హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర పన్నెండవ అధ్యాయంలో ఇప్పుడు రామభక్తుడైన డాక్టర్ గురించి చెప్పుకుందాం. ఒకరోజు ఒక మామల్తదారు తన స్నేహితుడైన డాక్టర్తో కలిసి షిరిడి వచ్చారు. షిరిడి బయలుదేరడానికి ముందు ఆ డాక్టర్తో అతను ఏమన్నారంటే, బాబా దర్శనానికి మనం వెళ్దాం అన్నారు. అప్పుడు డాక్టర్ ఏమన్నారంటే, నేను మహమ్మదీయుడిని నమస్కరించను, అక్కడికి నేను అడుగు పెట్టను, నన్ను బలవంత పెట్టకండి అన్నారు. కానీ అతను ఏమన్నారంటే ఆ మామల్తదారు, మిమ్మల్ని ఎవరిని మిమ్మల్ని బాబా ఎప్పుడు కూడా నమస్కారం చేయమని బలవంత పెట్టరు, కలిసి సరదాగా గడపడానికి తనతో షిరిడీ రమ్మని చెప్పారు. దానికి ఆ డాక్టరు అంగీకరించారు. షిరిడీ చేరి బాబాను చూడటానికి వాళ్ళు మసీదుకి వెళ్ళారు. అందరికంటే ముందు డాక్టరు బాబాకి నమస్కారం చేశారు. అందరూ ఆశ్చర్యం పడ్డారు. ఎందుకు నమస్కారం చేయనని ఎందుకు చేశారు మీరు అని అడిగారు. అప్పుడు ఆ గద్దె పైన నాకు శ్రీరాముడు కనిపించాడు అని ఆ డాక్టర్ గారు చెప్పారు. అలా అని మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఆ గద్దె పైన బాబా కనిపించారు. ఇది స్వప్నమా? అతను మహమ్మదీయుడు అవడం ఏంటి? అతను అవతార పురుషుడు అని ఆ డాక్టరు ఆశ్చర్యపడ్డారు. మరుసటి రోజు డాక్టర్ ఏదో దీక్ష చేసి ఉపవాసం ఉన్నారు. బాబా తన్ను అనుగ్రహించే వరకు మసీదు పోను అని మసీదుకి వెళ్ళటం మానేశారు. ఇలా మూడు రోజులు గడిచిన తర్వాత నాలుగో రోజున తన స్నేహితుడు ఒకరు కాందేశ్ నుండి రాగా అతనితో కలిసి మసీదులో బాబా దర్శనానికై తప్పక మసీదుకి వెళ్ళారు. బాబాకు నమస్కరించారు. బాబా అతనితో, ఎవరైనా వచ్చి నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచారా ఏంటి, ఇలా వచ్చావు అని ప్రశ్నించారు. ఆ ప్రశ్న డాక్టర్ మనస్సుని కదిలించింది. ఆనాటి రాత్రే నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించాడు. ఆ తర్వాత అతడు ఊరికి పోయిన ఆ ఆనంద అనుభూతి పదిహేను రోజుల వరకు అలాగే ఉంది. ఆ ప్రకారంగా అతనికి సాయిబాబా యందు భక్తి అనేక రెట్లు వృద్ధి చెందింది. పై కథల వల్ల, ముఖ్యంగా ములే శాస్త్రి కథ వల్ల నేర్చుకున్న నీతి ఏంటంటే, మన గురువునందు మనం అనన్యమైన నిశ్చల విశ్వాసం ఉంచాలి. వచ్చే అధ్యాయంలో మరికొన్ని సాయి లీలల గురించి మనం చెప్పుకుందాం. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. అయితే ఫ్రెండ్స్, నేను ఎక్కువ లెంగ్దీ వీడియోస్ ఏమీ చేయట్లేదు. సాయి కథలు ప్రతి అధ్యాయంలో ఉన్న కథలను కొంచెం కొంచెంగా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఎక్కువ లెంగ్దీ వీడియోస్ చేయట్లేదు. కాబట్టి నా వీడియోస్ని చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి.